హలో అండి అందరికీ. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అవాయిడ్ చేయకూడని relations అయితే కొన్ని ఉంటాయండి. అందులో మెయిన్గా మన రక్త సంబంధం, మన తోడపుట్టిన తమ్ముడు కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, అన్నయ్య కావచ్చు. ఈ relations అయితే అస్సలు బ్రేక్ చేయకూడదండి. ఎందుకంటే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు ఖచ్చితంగా మన తల్లిదండ్రుల తర్వాత తోడుగా ఉండేది వాళ్ళే. మనకి ఎన్ని గొడవలు ఉన్నా సరే ఆ క్షణంకి అది అలా సర్దుమణిగిపోతే పర్వాలేదు, కానీ ఏళ్ళ తరబడి మాటలు మానేసి ఏదో సాధించినట్లు ఫీల్ అయితే మాత్రం ఏం లాభం ఉండదు. చూసే వాళ్ళకి మనం చులకనగా కనిపిస్తామంటే. ఎందుకో నాకు ఈ విషయం చెప్పాలనిపించి చెప్పాను అంతేనే, అంతకు మించి అయితే ఏమీ లేదు. రామాయణంలో కనుక చూసుకున్నట్లయితే రాముడికి తమ్ముళ్ళు తోడుండబట్టే అన్ని సంవత్సరాలు వనవాసానికి వెళ్ళిన రాజ్యం క్షేమంగా ఉంది. రావణాసురుడికి తమ్ముడు తోడు లేకపోవడం వల్ల, దూరం చేసుకోవడం వల్లే శివుడికి అంత భక్తుడైనప్పటికీ కూడా రాక్షసుడిగానే మిగిలిపోయాడు. నిజమే కదా. నాకైతే ఎక్కడ బట్టలు ఆరబెడితే అక్కడే మడత పెట్టేయడం అలవాటు అనమాట. మీలో ఎంతమందికి ఇలాంటి అలవాటు ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.